నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద అన్నా క్యాంటీన్ ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ ఒక్క పేదవాడు కూడా ఆకలితో ఉండకూడదని ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 15 రూపాయలకే మూడు పూటల నాణ్యమైన భోజనం పెట్టేందుకు అన్న క్యాంటీన్లను ప్రారంభించారన్నారు. పట్టణంలోకి వివిధ పనులపై దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఆకలితో ఉండకూడదు అనే 5 రూపాయలకే భోజనం అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దక్కుతుందన్నారు. పేదవాడికి పట్టడన్నం పెట్టే ఈ అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం నిలిపివేసి ఖజానా ఖాళీ చేసిందన్నారు. తాను మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మొదటి విడతలోని అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. తొలి రోజే అభయం స్వచ్ఛంద సేవా సంస్థ వారు ముందుకు వచ్చి 1,25,000 రూపాయల విరాళం అందించడం చాలా సంతోషదాయకమన్నారు. ప్రతి ఒక్కరూ కూడా దాతలు ముందుకు వచ్చి ఇక్కడ విరాళాలు ఇచ్చి పేదవాడు 5 రూపాయలు కూడా ఇవ్వకుండా ఉచితంగా భోజనం చేసే విధంగా సహాయం అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
గారు వారి సతీమణి ఈ రోజున అన్నా క్యాంటీన్కి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. వారి స్ఫూర్తిని, వారి ధైర్యాన్ని, వారి యొక్క అకుంఠిత దీక్షని మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కావలి నియోజకవర్గం తరఫున, 2,43,000 మంది ఓటర్స్ తరఫున ఆ సంస్థ అధినేతలందరినీ కూడా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి కొంతమంది ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అధికారంలోకి రావడంతో సూపర్ 6ని మేము జనాలకి అందజేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నిన్న గుడివాడలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొట్టమొదట అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం మొత్తం మీద కూడా సుమారు 183 అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపల ఇంకా 200 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నాం. అయా సంబరాల రాంబాబు గారు, మీరు మొన్నేదో మాట్లాడతా ఊరికి బయట ఎక్కడో పెట్టారో అని చెప్పి అవాకులు చవాకులు పేలారు. ఒక్కసారి నీకేమన్నా చూపు తక్కువ ఉంటే ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గర చూపించుకొని మళ్ళా వచ్చి అన్నా క్యాంటీన్లు ఏడున్నాయో ఒకసారి చూసి ఫోటో దిగి మీడియాకి ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు అన్నదానం అనేది అన్నిటిలో కల్లా గొప్పదానం. ఈరోజు ప్రతి పేదవాడు కూడా 5 రూపాయలు ఇచ్చేసి ఉదయం టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం లంచ్ కావచ్చు, నైట్ డిన్నర్ కావచ్చు, ఈరోజు 15 రూపాయలకే 3 పూట్ల ఆకలిని తీర్చే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టినందుకు తెలుగుదేశాన్ని అన్ని దశ దిశలా కూడా ప్రపంచం మొత్తం కూడా తిరిగి చూసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపట్టిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకని ఈ మాట చెప్తున్నామనంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే అన్నా క్యాంటీన్లు పెడితే ఈ వైసీపీ విధ్వంసక ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా ధ్వంసం చేసేసి అసాంఘిక కార్యకలాపాలకి వేదికగా కొన్ని అన్నా క్యాంటీన్ని మనం చూడటం జరిగింది. వాళ్ళు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ అనే పేరుని మార్చి ఇంకేదన్నా పేరుతోటి జనాలకి ఆకలిని తీరుస్తాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటే, తను అసలు ఆ ఊసే లేకుండా పేదల పాలిట శాపమై కూర్చున్న జగన్మోహన్ రెడ్డిని పేదలే ఓడించేసి గద్దె దించారు. కూడా 700 మందికి ఒక పూటకి టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు, నైట్ కావచ్చు అరేంజ్ చేస్తున్నారు. అంటే పూటకు 3,500 రూపాయలు చొప్పున ఎవరైనా మన పరిసర ప్రాంతాల వ్యక్తులు, ఎందుకనంటే ఈరోజు మనం బయట చూస్తూ ఉన్నాం కాబట్టి అందరూ కూడా పుట్టినరోజు వేడుకలు, జన్మదిన వేడుకలు ఏ విధంగా అందరూ చేసుకుంటున్నారంటే అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. దానిలో భాగంగా ఒక్క పూటకు 3,500 రూపాయలు మీరు కానీ చెల్లిస్తే మీ పేరిటన అన్నదాన కార్యక్రమం చేయబోతున్నారు. అదే మీకు ఆ శక్తి కానీ ఉంటే 3 పూట్ల ఇస్తే 10,500తోటి 3 పూటలు కూడా మీ పేరిట పేదలందరికీ కూడా అన్నదానం చేసే కార్యక్రమం జరుగుతుంది. దీనికి కావలి ప్రాంత వాసులు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.
అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మన గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడంతో పేద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మన కావలికి పల్లె ప్రాంతాల నుంచి ఎంతోమంది వైద్యం కోసం, ఎంఆర్ ఆఫీసుల పనుల కోసం వస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తినలేక పస్తులతో ఇంటికి వెళ్ళి తినడం చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన అన్నా క్యాంటీన్ వల్ల ఎంతోమంది పేద ప్రజలు కేవలం 5 రూపాయలకే మంచి భోజనం చేసి సంతోషంగా వెళ్ళేవాళ్ళు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్లు ఆపివేయడంతో పేద ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ ఈ అరాచక పాలన అంతమొందిన వెంటనే మన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు త్వర త్వరన అన్నా క్యాంటీన్ పనులు పూర్తి చేసి కేవలం 5 రూపాయలకే భోజనం చేయాలని ఇలా అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించారు. ఇలా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
అన్నీ బాగున్నాయి. పూరి బాగుంది, పొంగల్ బాగుంది, ఉప్మా బాగుంది, ఇడ్లీ బాగుంది, స్వీట్ బాగుంది, మిక్చర్ బాగుంది. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ చాలా బాగుంది.
Ashok the men's salons writer me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.